నమస్కారం, welcome to one zero eight News Telugu. నా పేరు గౌరీ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్. పీఎం కిసాన్ సాయాన్ని పెంచే యోచన లేదు, స్పష్టం చేసిన కేంద్రం. సరికొత్తగా ఏకరూప దుస్తులు, బ్యాగ్లు మారాయి. పార్టీల రంగులు, నేతల బొమ్మలు లేకుండా రూపకల్పన. హస్తం పార్టీతో పొత్తు నో నో, రాహుల్ కి షాక్ ఇచ్చిన కేజ్రీవాల్. ఐపీఎల్, వరల్డ్ కప్ ఎన్నికల ఫలితాలు, వ్యక్తుల్లో తొలి పది మంది జాబితాలో పవన్ కల్యాణ్. రైతులకు ఆర్థిక సహాయంగా కేంద్రం ప్రతి ఏడాది పీఎం కిసాన్ పథకం కింద అందజేస్తున్న ఆరు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని పెంచే ప్రతిపాదన ఏదీ లేదని వ్యవసాయ శాఖ సహాయ మంత్రి రామ్నాథ్ ఠాకూర్ స్పష్టం చేశారు. ప్రతి ఏడాది కేంద్రం రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతలుగా ఆరు వేలను రైతులకు అందజేస్తుంది. లోక్సభలో మంత్రి లిఖిత పూర్వకంగా సమాధానమిస్తూ ఈ పథకం కింద ఇప్పటి వరకు పద్దెనిమిది విడతల్లో మూడు పాయింట్ నాలుగు ఆరు లక్షల కోట్లను రైతులకు అందజేసినట్లు చెప్పారు. దళారుల ప్రమేయం లేకుండా రైతుల ఖాతాల్లో ఈ మొత్తాన్ని నేరుగా వేస్తున్నట్లు ఆయన తెలిపారు. సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర కిట్టులో భాగంగా ఇచ్చే ఏకరూప దుస్తులు, బెల్టులు, బ్యాగ్ రంగులను ప్రభుత్వం మార్పు చేసింది. రాజకీయ పార్టీలకు సంబంధించిన రంగులు, రాజకీయ నేతల బొమ్మలు లేకుండా వీటిని తీసుకొస్తున్నారు. బెల్టుల అంచులకు నలుపు రంగు, మధ్యలో తెలుపు రంగు ఉన్న వాటిని ఇవ్వనున్నారు. గతంలో బెల్టులపై విద్యా కానుక అని రాయగా ఈసారి కేవలం ప్రత్యేకంగా రూపొందించిన గ్రాడ్యుయేట్ బొమ్మతో కూడిన లోగోను వేయనున్నారు. బ్యాగ్లు లేత ఆకుపచ్చ రంగులో ఉన్న వాటిని ప్రభుత్వం ఎంపిక చేసింది. ఏకరూప దుస్తులు లేత ఆకుపచ్చ, గులాబీ రంగు, పెద్ద గడుల చొక్కా, లేత ఆకుపచ్చ రంగు ప్యాంట్తో కూడినవి ఇవ్వనున్నారు. వచ్చే ఏడాది జూన్ పన్నెండున బడులు తెరిచే రోజే విద్యార్థులకు అందించేందుకు వీలుగా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఈ మేరకు త్వరలో టెండర్లు పిలవనున్నారు. కాంగ్రెస్ రాహుల్ గాంధీకి ఆమ్ ఆద్మీ పార్టీ షాక్ ఇచ్చింది. ఢిల్లీ ఎన్నికల్లో హస్తం పార్టీతో పొత్తు పెట్టుకోవడం లేదని స్పష్టం చేసింది. సొంత బలంతోనే పోరాడతామని వెల్లడించింది. ఢిల్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఆప్ పొత్తు తుది దశకు చేరుకుంది. కాంగ్రెస్ పదిహేను, ఇండియా కూటమిలోని ఇతర పార్టీలకు ఒకటికి రెండు, మిగిలిన వాటిలో ఆప్ పోటీ చేస్తుందని సన్నిహిత వర్గాల సమాచారం అంటూ ఏఎన్ఐ చేసిన ట్వీట్కు అరవింద్ కేజ్రీవాల్ పై విధంగా బదులిచ్చారు. ప్రస్తుత సంవత్సరంలో భారత్లో అత్యధికంగా క్రీడలు, రాజకీయ అంశాల కోసమే గూగుల్లో వెతికారని గూగుల్ బ్లాగ్ తెలిపింది. ముఖ్యంగా ట్రెండింగ్ అంశాల్లో Indian Premier League, World Cup, ఎన్నికల ఫలితాలు ముందు వరుసలో ఉన్నాయని వెల్లడించింది. క్రీడల్లో I P L, T twenty World Cup, Olympics, Pro Kabaddi League, Indian Super League కోసం ఎక్కువ మంది వెతికారు. వ్యక్తుల విషయానికొస్తే తొలి పది మంది జాబితాలో ఐదుగురు క్రీడాకారులు వినేష్ ఫోగట్, హార్దిక్ పాండ్యా, శశాంక్ సింగ్, అభిషేక్ శర్మ, లక్ష్యసేన్ ఉండటం గమనార్హం.
Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా ఈ జాబితాలో ఐదో స్థానంలో ఉన్నారు. చూసారుగా, ఇవి ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.
Please subscribe to one zero eight T V.
Uh, subscribe to one zero eight T V.
Please subscribe to one zero eight T V channel.
Please subscribe to one zero eight channel.
Please subscribe to one zero eight channel.
one zero eight టీవీకి.